నమస్తే friends, welcome back to our channel. మీకోసం అయితే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆఫర్లో ఉన్న ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి కూడా మెయిన్ హైవే ఫేసింగ్లో ఉన్న వెంచర్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఈ లొకేషన్లో ఏ లొకేషన్లో ఉంది ఈ వెంచరు, ఎన్ని ఎకర్స్లో డెవలప్మెంట్ చేశారు, అండ్ ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ ఎలా ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనతోటైతే ఇప్పుడు రవి సార్ ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
సూపర్ సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నా సార్. ఇప్పుడు వచ్చేసి అయితే మనకు సార్ ఈ వెంచర్ ఏ విధంగా ఉందనేది అయితే మీ నోటి వెంట వినడం కరెక్ట్, ఎందుకంటే మాకు ఈ వెంచర్ మీద అవగాహన అనేది తక్కువ ఉంటుంది. సో మీకైతే ఈ ఇక్కడ ఉన్న డెవలప్మెంట్స్ కానీ అండ్ ఇది ఏ విధంగా ఉన్నది అనేది మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
తప్పకుండా సార్.
సార్ చెప్పండి.
ఈ ప్రాజెక్ట్ వచ్చి NRI projects నుంచి వస్తున్న ఆర్ధ సాగర్ ప్రాజెక్ట్.
Okay sir.
11 ఎకరాల్లో అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్, అంటే DTCP RERA permission తోటి మనం లాంచ్ చేయబోతున్నాము.
అవును.
ఇంకా లాంచ్ చేయలేదు, నెక్స్ట్ వీక్ లాంచ్ చేస్తున్నాము.
ఓకే సార్.
ఇది వచ్చి హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ హైవేకి హైవే ఫేసింగ్ తోటి ఉంది.
అవును సార్.
200 ఫీట్ల హైవే ఫేసింగ్ తోటి ఈ ఆర్ధసాగర్ని మనం రూపొందించడం జరిగింది. ఎందుకు ఈ లొకేషన్ ఎంచుకున్నామంటే ఇప్పుడు మామూలు ట్రెండింగ్ ఇప్పుడు నడుస్తూనే ఉంది, ఫోర్త్ సిటీ, ఫోర్త్ సిటీ.
ఫోర్త్ సిటీ అనేది. అవును సార్. అవును
నిజానికి కూడా ఈ ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక అరుదైన అవకాశం అండి.
అవును
మనం గతం కనుక చూసుకున్నట్లయితే 1998లో సైబరాబాద్ నిర్మించేటప్పుడు అది హైటెక్ సిటీ అవుద్దా, కంప్యూటర్లే లేవు ఇప్పుడు అవసరమా అన్నారు.
అవును అవునవును సార్.
దాని తర్వాత 2004లో అవుటర్ రింగ్ రోడ్డు వచ్చింది.
అవును.
మనకి సిటీకి అంత దూరంలో అవుటర్ అవసరమా ఇప్పుడు, అసలు ఆ రోడ్ల మీద ఎవరు పోతారు, ఎందుకు ఏంటి అన్నారు. కానీ విజన్తో ఆలోచించి కొన్నోళ్ళు మాత్రం లాభపడ్డారు. అప్పుడు కొనలేకుండా ఆగిపోయిన వాళ్ళు, డబ్బులు లేక ఆగిపోయిన వాళ్ళు, వాళ్ళందరికీ వచ్చిన అరుదైన అవకాశమే ఈ ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్మెంట్.
సార్ ఇది ఫోర్త్ సిటీకి ఎగ్జాక్ట్లీ ఎంత దూరంలో ఉండొచ్చు సార్?
ఫోర్త్ సిటీ కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది.
ఇది
తక్కెళ్ళపల్లి గేటుకి నియర్ బై, అంటే దాదాపు 1.5 కిలోమీటరే ఉంది.
1.5 కిలోమీటర్.
అది కూడా మనకి ఫోర్త్ సిటీ నుంచి బందర్ పోర్టుకి ఏదైతే 200 ఫీట్ ఎక్స్ప్రెస్ వే ఉందో ఆ ఫేసింగ్ తోటే ఉంది.
అవును సార్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఫోర్త్ సిటీకి 5 కిలోమీటర్స్ అంటున్నారు కదా. అండ్ ఇప్పుడు మనం ఈ నుంచి చూసుకుంటే మెయిన్ సిటీ ఎంత దూరంలో ఉంది, సిటీకి ఇది మనకు ఎంత దూరంలో ఉంది, అండ్ రాబోయే ఇప్పుడు ఫోర్త్ సిటీ అనేది కూడా కొన్ని వందల ఎకరాలలో విస్తరణలో ఉంది. సో మనకు 30,000 ఎకరాలలో ఉంది.
30,000 ఎకరాల్లో ఉంది. రైట్.
అంటే ఫోర్త్ సిటీలో కూడా కొన్ని విభాగాలు ఉన్నాయి. అంటే మనకి ఈ సైడ్ ఏది వస్తుంది?
మనకి ఫోర్త్ సిటీ అంటే ఏదైతే ఉందో అంతకుముందు ఫార్మా సిటీ అనేవాళ్ళు 19,000 ఎకరాలు, దానికి కొంత భాగాన్ని కలిపి 30,000 ఎకరాల్లో ఫోర్త్ సిటీని డెవలప్ చేస్తున్నారు.
అవును, ఫార్మా సిటీ. అవును సార్.
ఆ ఫోర్త్ సిటీకి ఈస్ట్ సైడ్న ఈ తక్కెళ్ళపల్లి గేట్ అనేది ఉంది.
ఈస్ట్ సైడ్ అంటే ఇబ్రహీంపట్నం రోడ్డు, Yacharam
రైట్. Ibrahimpatnam, Yacharam, తర్వాత తక్కెళ్ళపల్లి, తర్వాత మాల్ అవతల 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ అవతల regional ring road.
regional ring road.
అంటే ఇదే ఇప్పుడు మనం ఏదైతే ఉన్నామో ఇక్కడ ఫోర్త్ సిటీలో ముఖ్య భాగం అవుతుందండి.
Okay okay
total connectivity రోడ్లన్నీ కూడా ఈ తక్కెళ్ళపల్లి గేట్ దగ్గరే. అంటే శ్రీశైలం హైవే నుంచి Sagar highway connectivity road, అది కూడా 200 ఫీటే.
okay
మొత్తం 40 గ్రీన్ ఫీల్డ్ రోడ్లను నిర్మిస్తున్నారు. అందులో ఈ 200 ఫీట్ రోడ్డు ఒకటి, ఫోర్త్ సిటీలో ఏవైతే జోన్లుగా విభజించి డెవలప్ చేస్తున్నారో, అంటే ఏఐ యూనివర్సిటీ కానీ, స్కిల్ యూనివర్సిటీ కానీ, అట్లా ఒక 3 జోన్లుగా విభజించి ఫోర్త్ సిటీని యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు.
అవును, జోన్లో విభజించారు. అవును సార్. అవును అవును అవునవును.
మనం లాస్ట్ వీక్ చూసాం కూడా మీడియాలో, ఫోర్త్ సిటీకి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద శంకుస్థాపన కూడా జరిగింది.
అవును సార్.
శంకుస్థాపన చేసేటప్పుడు ఒక మాట అన్నారు, ఎక్కడా లేని విధంగా ఎఫ్సిడిఏ అంటే, ఎఫ్సిడిఏ అంటే fourth city development authority, FCDA head ఆఫీస్ని ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది.
fourth city development. అవును అవును.
దాని నిర్మాణాన్ని కూడా ప్రీకాస్ట్ టెక్నాలజీ తోటి 3 నెలల్లో కూడా హెడ్ ఆఫీస్ రెడీ కావాలని ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే ఎంత యుద్ధ ప్రాతిపదికన మనకి ఫోర్త్ సిటీ డెవలప్ చేయబోతున్నారో మనం అంచనా వేసుకోవచ్చు.
అంటే చాలా స్పీడ్ కూడా డెవలప్మెంట్ అనేది.
మెట్రో కనెక్టివిటీ కానీ అసలు అవన్నీ కూడా నెక్స్ట్ ఫ్యూచర్ ఫోర్త్ సిటీనే.
అవును సార్. ఫోర్త్ సిటీ. అవును.
ఫ్యూచర్ సిటీనే అంటేనే ఫ్యూచర్లో ఇది సిటీ.
ఇప్పుడున్న హైదరాబాద్ కానీ తెలంగాణ మొత్తంలో కూడా ఫోకస్ అనేది ఫోర్త్ సిటీ మీదనే ఉన్నది ఇప్పుడు.
రైట్, 100% అది
ఇప్పుడు 100% అంటే ఇప్పుడు ఉన్న కొన్ని ఇంతకుముందు బిజినెస్ చూసుకుంటే బెంగళూరు హైవే కానీ ఇవి మొత్తం దాటేసుకుని వచ్చేది ఇప్పుడు మొత్తం కూడా కంప్లీట్గా.
రైట్.
అంటే ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు మనము చాలామంది హౌసెస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అండ్ అపార్ట్మెంట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. వీటన్నిటి మీద కంటే కూడా ఓపెన్ ప్లాట్స్ అనేది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్.
బెస్ట్. అవును
ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక లైక్ ఫ్రెష్ ఫ్రూట్ లెక్క.
అవును
సరే, ఇది కొన అంటే ఇప్పుడు నేను చెప్పిన విధానం కంటే మీరు చెప్పే విధానం అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేది మనము ఈ ఈడ కొంటున్నాం అంటే ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ అని మనకు ఏ అంటే షార్ట్ టైంలో కూడా వస్తాయి కదా. సో అది ఏ టైంలో మనకి ఇక్కడ పెడితే ఎన్ని రోజులలో కానీ సంవత్సరాలలో కానీ డెవలప్ అంటే I mean returns రావచ్చు, లేకపోతే మనము హౌసెస్ కానీ so and so ready to కన్స్ట్రక్షన్కి అవకాశం ఉండొచ్చా అనేది కూడా ఒకసారి మీరు.
అవును. తప్పకుండా సార్. ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ మీద కొంతమంది ఆలోచిస్తారు, కొంతమంది ఉండటానికి ఇప్పుడు అనుకూలంగా ఉందా లేదా అని ఆలోచిస్తుంటారు.
ఉండటానికి. అవును సార్. అవును సార్.
మనం అన్ని హైవేలు కనుక చూసుకున్నట్లయితే బెంగళూరు హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ, బాంబే హైవే కానీ ఎక్కడా ఇప్పుడు కొనే పరిస్థితి లేదు, విపరీతమైన రేట్లు ఉన్నాయి.
అవును అవును సార్. లేదు. అవును అవును, రేట్లు ఉన్నాయి.
ఇప్పుడు సామాన్య మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటు ధర ఏదైనా ఉంది అంటే అది కేవలం సాగర్ హైవేనే.
సాగర్ హైవే. అవును సార్.
ఆ సాగర్ హైవే ఫేసింగ్తో ఉంది కాబట్టి మనం ఈ ఆర్ధ సాగర్ని డెవలప్ చేస్తున్నాము.
అవును సార్.
ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి మంచి భద్రమైన భవిష్యత్తు ఇవ్వాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇన్వెస్ట్ చేయాలి, 2-3 సంవత్సరాల్లోనే అద్భుతమైన లాభాలు వాళ్ళు సంపాదించాలనే ఆలోచనతోటి అన్నీ కూడా 150 యార్డ్స్నే మనం దీంట్లో రూపొందించాం.
అవును. ఓకే. అంటే బేసిక్ 150 యార్డ్సా సార్?
బేసిక్ మ్యాక్సిమం అన్నీ కూడా 150, కార్నర్ ప్లాట్తో సహా అన్నీ కూడా 150 ఇచ్చాము.
150.
అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్,
చాలా రీజనబుల్ బడ్జెట్ అండ్ కొనాలి అనుకున్న వాళ్ళకి చాలా ఈజీ.
ఎవరైనా కొనవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు 200 300 స్క్వేర్ యార్డ్స్ అంటే సరే కొనే వాళ్ళ ఇష్టం అది, బట్ బేసిక్ కొనే వాళ్ళకైతే మంచి అవకాశము అండ్ మంచి బడ్జెట్, మంచి స్క్వేర్ యార్డ్స్లో సమ్ అంటే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా సమ్ దేనికైనా కూడా ఒక మంచి సైజ్ అనేది అంటే స్టార్టింగ్ సైజ్.
అవును అవును అవును,
సార్ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే ఇంతకుముందు నేను విన్న వార్త ఏంటంటే హెచ్ఎండిఏ పరిధిని అనేది కూడా కొంచెం పెంచుతున్నారు అనేది నేను విన్నా. సో ఇప్పుడు ఇది మనకు హెచ్ఎండిఏ పరిధి దాటిపోతుందా లేదా మనకి ఇప్పుడు అయ్యే అవకాశం ఉందా, ఇంకా టైం పట్టవచ్చా, ఎట్లా సార్ అది?
కరెక్ట్. ఇప్పుడు ఇది ఎఫ్సిడిఏ పరిధిలో ఉంది సార్.
ఎఫ్సిడి.
ఇక్కడ నుంచి ఇంకా 20 కిలోమీటర్స్ అవతల దాకా కూడా హెచ్ఎండిఏ పరిధే ఉంది.
అవును అవును.
ఇది అయితే ఇప్పుడు ఎఫ్సిడిఏ పరిధిలోనే ఉందండి. ఇక్కడ నుంచి ఇంకా 20 కిలోమీటర్స్ అవతల అంటే మాల్ తర్వాత కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి ఉంది. అంటే రీజనల్ రింగ్ రోడ్ అవతల 5 కిలోమీటర్స్ దాకా కూడా టోటల్ కూడా హెచ్ఎండిఏ పరిధిలోనే ఉంటుంది.
అంటే ఇది మనకు అయ్యే అవకాశం అయింది ఆల్రెడీ.
ఆల్రెడీ అయిందండి. ఇక్కడ జోన్లుగా విభజించి అభివృద్ధి చేయటం తప్పితే మొత్తం ఆల్రెడీ హెచ్ఎండిఏ పరిధిలోనే ఉంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్స్ అనేది చాలా క్లియర్గా అయితే మనం తెలుసుకున్నాం. అండ్ ఇప్పుడు మన వెంచర్ డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇది ఎన్ని ఎకరాలలో డెవలప్మెంట్ చేశారు అండ్ వెంచర్ నేమ్ ఏంది అనేది కూడా చాలా మనం క్లియర్గా అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సార్, ఇది ఇప్పుడు ఎన్ని ఎకరాలలో డెవలప్మెంట్ చేస్తున్నారు ఇది?
ఇది 11 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నామండి.
సార్
ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చి ఆర్ధసాగర్.
ఆర్ధ సార్.
ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ నుంచి వస్తున్న అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది ఆర్ధసాగర్.
అవును సార్.
ఎందుకంటే మేము ఫ్యూచర్లో ఈ హైవేలో చేయడానికి ఇంకా వెంచర్లు, ఈ వెంచర్ని మోడల్ వెంచర్గా చూపించాలనే ఉద్దేశంతో డెవలప్మెంట్స్ దగ్గర ఎక్కడా కాంప్రమైజ్ కావట్లే.
అవును,
అంతా కూడా రేపు ఫ్యూచర్లో ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు అయినా కూడా చెక్కు చెదరకుండా ఉండటానికి సీసీ రోడ్డు కూడా వేస్తున్నాం.
ఓకే.
మామూలుగా మీరు చూడొచ్చు, డిటిసిపిలు ఎక్కడ కూడా చెయ్యరు, ఎక్స్పెన్సివ్ కదా, సీసీ రోడ్ వేయరు.
అవును సార్, చాలా వాటిలలో కూడా డాంబర్ రోడ్లు వేస్తూ ఉంటారు.
కానీ రేపు ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు హెవీ వెహికల్స్ తిరుగుతాయి, బీటీ రోడ్డు మళ్ళీ లేసిపోయినా కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు.
అవును సార్. అవును అవును.
అట్లా ఇబ్బంది పడవద్దు.
అంటే దీనికి దానికి ఒక చిన్న వ్యత్యాసం ఇది. అంటే డాంబర్ రోడ్లకి సీసీ రోడ్లకి ఉన్న వ్యత్యాసం ఇది.
అంతే, రైట్.
అంటే ఇదైతే కొంచెం లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఖర్చుతో కూడుకున్న పని.
లైఫ్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది. హెవీ వెహికల్స్ ఎంత హెవీ వెహికల్ ఇప్పుడు ప్రస్తుతానికి ఖర్చు ఎక్కువ, కానీ ఫ్యూచర్లో బాగుంటుంది.
ఖర్చు అంటే
రేపు ఇక్కడ ప్లాట్ కొన్న కస్టమర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
కస్టమరు వాళ్ళ ఆలోచనను మీ ఉద్దేశం అంటే మనకు లైఫ్ టైం వాళ్ళకి ఇవ్వాలి, మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే మీరు సీసీ రోడ్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు సార్.
రైట్, కరెక్ట్. అలా మేము చూజ్ చేసుకోవడానికి కూడా ఒక కారణం ఉందండి.
సార్ చెప్పండి.
మేము గత 1 ఇయర్ నుంచి మా పాత వెంచర్లో ఎవరైతే కొనకుండా వెళ్ళారో ఆ కస్టమర్ల ఇళ్ళకి మనం ప్రత్యక్షంగా వెళ్ళాం.
అవును సార్. ఆహా.
మేము మా టీం వెళ్ళాం. మీరు మా అసోసియేట్ అన్నీ చెప్పి మీరు మా వెంచర్కి తీసుకొని వచ్చారు కదా, వచ్చారు, చూశారు, బాగుందన్నారు, ఎందుకు కొనలేదు అంటే మీరు ఎలా ఉంటే కొనేవాళ్ళు, ఇంతకు మించి మేమేం చేయాలి, మీ ఆలోచన ఎలా ఉందని ఒక 1000 మంది సెలెక్టెడ్ కస్టమర్లను సెలెక్ట్ చేసుకొని రీసెర్చ్ లాగా చేసాం, సర్వే చేసాం.
అవునవును, తీసుకొని వచ్చారు.
ఎక్కువ మంది మెజారిటీ కస్టమర్ల దగ్గర నుంచి వచ్చిన ఆన్సర్ ఏంది అంటే డెవలప్మెంట్స్ హైవేకి ఫేసింగ్తో ఉండాలి, అవుటర్కి దగ్గరలో ఉండాలి, చుట్టూ ఎడ్యుకేషన్ల పరంగా కానీ, హాస్పిటలైజేషన్ పరంగా కానీ, సెక్యూరిటీగా పోలీస్ స్టేషన్ కానీ, గవర్నమెంట్ ఆఫీసులు కానీ అన్నీ ఉండాలి, గవర్నమెంట్ డెవలప్మెంట్స్ కూడా వెంచర్కి దగ్గరలో ఉండాలనేది మెజారిటీ కస్టమర్ల దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్.
డెవలప్మెంట్ పోలీస్ స్టేషన్. అవును అవును. ఇలాంటి ఫీడ్బ్యాక్ అయితే నాకు తెలిసి ఎవరు తీసుకోరు. అంటే ఇంత కేర్ కస్టమర్ పట్ల ఇంత కేర్ తీసుకొని ఇన్ని ఫీడ్బ్యాక్స్ తీసుకొని చేయడం అనేది అయితే నేను ఫస్ట్ టైం వింటున్నా సార్. ఇంకొకటి ఏంటంటే మనం ఇంతకుముందు సైజెస్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మరొకసారి క్లారిటీ అంటే సైజెస్లో ఓన్లీ 150 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయా?
టోటల్ 150 యార్డ్సేనండి.
ఎందుకంటే మామూలుగా హైవే ఫేసింగ్ ఏదున్నా కూడా తక్కువ ప్లాట్స్ వచ్చి ఎక్కువ సైజులు పెట్టేస్తారు.
అవును సార్, అవును సార్, అవును.
300 గజాలు, 600 గజాలు అంటే ఆ రేంజ్ వాళ్ళు కొనగలుగుతారు అనేది ఉంటుంది. మామూలుగా మనలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే చిన్నది ఉంటే నేను కూడా కొనుక్కునేవాడిని కదా అని దాదాపు అందరికీ ఉంటుంది.
అవును సార్, అవును.
అందుకని 150 యార్డ్స్ కార్నర్ ప్లాట్ కూడా 150 యార్డ్స్. మనం ఏ వెంచర్లో ఇప్పుడు దాకా మేము ఇన్ని చాలా వెంచర్లు వేసాం కదా, ఏ వెంచర్లో కూడా కార్నర్ ప్లాట్ 150 ఇవ్వాల. ఇదే ఫస్ట్ టైం కార్నర్ ప్లాట్ కూడా 150 ఇచ్చాం.
ఓకే.
ఎందుకంటే రెండు వైపులా వెంటిలేషన్లు ఉండాలని చాలామందికి ఉంటుంది.
అవునవును, అవును సార్. వెంటిలేషన్
అందుకని రోడ్లు పెరిగినా పర్సంటేజ్ మాకు ప్లాటింగ్ పరంగా గజాలు కొంచెం తక్కువ వచ్చినా కూడా పర్వాలేదని చెప్పి మేము అన్ని కార్నర్ ప్లాట్స్ కానీ 150 యార్డ్స్ కానీ డెవలప్ చేసాము.
పర్ యాడ్కు ఎంత కోట్ చేస్తున్నారు సార్ ప్రైస్?
ఇప్పుడైతే ఇంకా లాంచ్ చేయలేదు కాబట్టి నవంబర్ 30th వరకు 14,000 మనం ఇస్తున్నాము.
14,000. బెస్ట్ ప్రైస్ సార్, చాలా బెస్ట్ ప్రైస్ ఇది.
తర్వాత 16,000 చేయాలని.
అంటే నేను బెస్ట్ ప్రైస్ అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు నాకున్న అవగాహన ప్రకారం ఇక్కడ యాచారం నుంచి నేను వస్తున్న క్రమంలో కూడా ఇటు కొన్ని వెంచర్లు నేను చూసిన, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రైస్ చాలా ఎక్కువ పెట్టారు. ఇంకోటి
మొత్తం ఇక్కడ వరకు సార్, పక్కన వెంచర్ కూడా 20,000 ఉంది.
అవునవును సార్, అదే సార్, అదే సార్ నా మెయిన్ డౌట్.
18,000 20,000 తక్కువ లేనే లేదు,
అండ్ ఇప్పుడు చూసే వాళ్ళకు వీళ్ళకు కూడా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మెయిన్ మనకు హైవే ఫేసింగ్, హైవేకి నడుచుకుంటా హైవే ఫేసింగే నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
కనపడుతూనే ఉంది కదా.
అండ్ మన కమర్షియల్ కూడా ఉంది ఇక్కడ.
అవును,
సో ఇంత మంచిగా చేసుకుంటా అండ్ 2025 ఇంకో 2 మంత్స్ అయితే 26, అంటే ఇప్పుడున్న అప్డేట్లో మనం ఇంత వెంచర్ని డెవలప్మెంట్ చేసి ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వడానికి కారణం, ముఖ్య కారణం సార్, ముఖ్య రీజన్?
మేము ఒక్కటే ఆలోచించామండి, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు చేయకుండా కస్టమర్లకి సరైన రేట్లో సరైన ప్రాజెక్ట్ కనుక ఇస్తే మౌత్ పబ్లిసిటీలోనే ఎక్కువ లైఫ్ ఉంటుంది అనేది మేము తెలుసుకున్నాం సర్వేలో. దాని ప్రకారమే మాకు మార్జిన్లు తక్కువ వచ్చినా పర్లా, ఎక్కువ మార్జిన్లు పెట్టుకొని సంవత్సరాల తరబడి వెంచర్ ఉంచే బదులు తక్కువ మార్జిన్ పెట్టుకొని కస్టమర్కి బెనిఫిట్ చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ వెంచర్లో వాళ్ళే ఇన్వెస్ట్ చేస్తారు.
అవును సార్.
ఇప్పుడు దీంట్లో 167 ప్లాట్స్ ఉన్నాయి.
ఓకే సార్,
ఆ 127 కస్టమర్లు చాలండి మీకు, మాకు నెక్స్ట్ వెంచర్లో ఈజీగా ఆ సేల్ కావటానికి.
చాలా అవును
మౌత్ పబ్లిసిటీ తోటి మేము డెవలప్ కావాలి. ఈ ఏరియాలో ఎక్కడ వెంచర్ వేసినా కూడా ఇదే మోడల్ వెంచర్గా చూపించి హ్యాపీగా మనం సేల్ చేసుకోవాలి, మంచి ప్రాజెక్ట్ని కస్టమర్లకు ఇవ్వాలనే లక్ష్యంతో ఈ వెంచర్ని వేసుకున్నాం. మేము ఒకటే అనుకున్నాం, మా ప్రాజెక్ట్ని కస్టమర్ల దగ్గరికి తీసుకెళ్ళటం కాదు, కస్టమర్లకు కావాల్సిన ప్రాజెక్ట్ని మనం రూపొందించాలి.
సార్, మనం రూపొందించారు.
అలా రూపొందించిన ప్రాజెక్టు ఈ ఆర్ధసాగర్. 11 ఎకరాల్లో DTCP RERA permission తోటి మనం ఈ వెంచర్ని స్టార్ట్ చేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము.
డ్రైనేజ్, అవును సార్.
ఆల్రెడీ electrical work అయిపోయింది, మొత్తం కరెంట్ లైన్ కూడా అయిపోయింది.
డెవలప్మెంట్స్, electrical work అయిపోయింది.
ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చాము,
ఓకే, వాటర్ అంటే మనం ఒక కన్స్ట్రక్షన్ స్టేజ్కి వచ్చినప్పుడు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చాము. మనకి గవర్నమెంట్ నుంచి మంజీరా కనెక్షన్ వచ్చేలోపు వాళ్ళకి వాటర్ ఉండాలని DTCP నామ్స్లో లేకపోయినా 1,00,000 లీటర్ల కెపాసిటీ తోటి మనం ట్యాంక్ కూడా ఇస్తున్నాము.
అవును. వాటర్ ట్యాంక్ కూడా అవును, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంది
ఆ ట్యాంక్ నుంచే ప్రతి ప్లాట్కి వాటర్ వస్తుంది.
సార్. ఈ వెంచర్కి ఎన్ని పార్క్స్ మనకు?
2 పార్కులు ఉన్నాయండి, ఒకటి పెద్దది ఇది.
ఓకే
ఆ పార్కులోనే మనం వాటర్ ట్యాంక్ ఇచ్చాము. చిల్డ్రన్స్ ప్లే ఏరియాగా, అంటే ఏదో జారుడు బల్ల వేసి ఉయ్యాలేసి అదే కాదు పార్క్ అంటే, ఆ పార్కులోకి వస్తే ఎంత టెన్షన్ ఉన్నా కూడా మర్చిపోయే విధంగా దాన్ని డెవలప్ చేస్తాం.
గ్రీనరీ. సార్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ సార్, ఇది ఇప్పుడు మనకు అంటే ఎప్పటి నుంచో నేను మిమ్మల్ని చూస్తున్నాను అండ్ మన వెంచర్లకు సంబంధించి కూడా నాకు తెలుసు సార్. ఇప్పుడు ఎక్కడైనా ఓపెన్ ప్లాట్స్ సంబంధించి కొంచెం రిజిస్ట్రేషన్స్ అనేటి మెయిన్ ముఖ్య పాత్ర పోషిస్తాయి.
రైట్.
సో మనకు ఇప్పుడు ఈ వెంచర్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనకు కొన్న వెంటనే రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా ఉంటాయి సార్?
ఈ వెంచర్ అనే కాదు సార్, మా NRI projects నుంచి వస్తున్న ఏ వెంచర్లో అయినా కూడా ఈరోజు కస్టమర్ పేమెంట్ చేస్తే 1 వీక్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి లింక్ డాక్యుమెంట్లతో సహా కస్టమర్ ఇంటికి వెళ్ళి ఇస్తాం.
Sir sir
అంటే maximum time 1 week registration చేసి డాక్యుమెంట్లు ఇవ్వటానికి.
okay 1 week
అంటే ఆ డాక్యుమెంట్లు ఇవ్వటం కూడా ఒరిజినల్ డాక్యుమెంట్తో పాటు 1954 నుంచి లింక్ డాక్యుమెంట్ ఇస్తామండి.
link document
అంటే ఈ ల్యాండ్ అంత ముందు ఎవరిది, అంత ముందు ఎవరిది, అంత ముందు ఎవరిది, ఎన్ని చేతులు మారింది అనేది పహానీల దగ్గర నుంచి 1954 నుంచి ప్రతి కస్టమర్కి బైండ్ చేసి బుక్ ఇస్తాం. అంటే వాళ్ళకి ఏ అవసరం వచ్చినా మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు, అన్నీ దాంట్లోనే ఉంటాయి. రేపు ఫ్యూచర్లో ఒక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో వాళ్ళకి మంచి ప్రైజ్ వచ్చి అమ్మేసుకోవాలనుకున్నా కూడా మా అవసరం లేకుండా వాళ్ళు హ్యాపీగా మంచి లాభంతో అమ్ముకోవాలని డాక్యుమెంట్తో పాటు లింక్ డాక్యుమెంట్ కూడా ఇస్తున్నాము.
అమ్ముకోవాలన్నా ఎటువంటి ప్రాబ్లం లేకుండా
ఒకవేళ వాళ్ళు అమ్ముకోవాలన్నా కూడా మేము హ్యాపీగా మా ప్లాట్ అయితే అమ్మటానికి ఎంత తాపత్రయపడతామో వాళ్ళ ప్లాట్ కూడా మేము సేల్ చేసి పెడతాం.
అప్పుడు ఈజీ. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా క్లియర్గా 0 నుంచి 100% ఎలా ఉంటుందో మనకు అంత క్లారిటీగానైతే మొత్తం మనకు డెవలప్మెంట్ కానీ అండ్ లొకేషన్ కానీ చాలా క్లియర్గానైతే మనం తెలుసుకున్నాం. అండ్ ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా అండ్ స్క్రీన్ మీద అండ్ మనకు డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మెయిన్ థింగ్ సార్, ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే మనకు ఈ ప్లాట్స్ మీద ఈ ప్రైస్లో మనకు ఏమైనా లోన్ వచ్చే అవకాశం ఉందా సార్?
80% లోన్ వస్తుందండి.
లోన్ సార్
అన్ని అప్రూవల్స్ ఉంది కాబట్టి కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 60 to 80% హ్యాపీగా లోన్ వస్తుంది.
అదే.
మీకు నచ్చిన ప్లాట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కృష్ణవేణి గారి నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద అండ్ డిస్క్రిప్షన్లో అయితే నేను మెన్షన్ చేస్తాను. ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా మేడానికి అయితే కాల్ చేయండి. Thank you guys, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.